B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. ఘనంగా జనం మెచ్చిన నాయకుడు, ఓటమి ఎరుగని వీరుడు వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. కొత్త గాజువాక బీసీ రోడ్ జీవీఎంసీ అరవై ఐదో వార్డు మెయిన్ రోడ్ కాకతీయ కోడలో గల వైఎస్ఆర్సీపీ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ అరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీను, అరవై ఐదో వార్డు అధ్యక్షులు మద్దలప్పారావు, నాగశెట్టి శ్రీను, ఇరోతు గణేష్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, గాజువాక మాజీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, వైఎస్ఆర్సీపీ అరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీనివాసరావు వీరిరువురు విచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వీరిరువురు మాట్లాడుతూ, జనం గుండెల్లో వైఎస్ రాజశేఖర రూపం సజీవంగానే ఉంటుందని, చిన్నారి గుండెకు చిల్లు పడితే లక్షలాది రూపాయలు వెచ్చించి నిండు నూరేళ్లు జీవితాన్ని ఇచ్చిన మహానేతని, పండుటాకులకు పెద్ద కొడుకే వారి సంరక్షణ బాధ్యత తీసుకున్న ప్రజల మనిషిగా ప్రపంచమంతా ప్రేమను దక్కించుకున్న నేత మన వైఎస్ఆర్ అని, నమస్తే చెల్లెమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే అన్నయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే ప్రజల చెవుల్లో నేటికి ఈ మాటలు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అరవై ఆరో వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్, డిసిఎంఎస్ఎస్ మాజీ చైర్మన్ పల్లా చిన్నతల్లి, ఉంగరాల శ్రీను, పిట్టారెడ్డి, అన్నవరం రామలక్ష్మి, సన్యాసరావు, మార్తపూడి పరదేశి, పల్లా పెంటారావు, వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు గోనా శ్రీను, ఎన్నేటి కనకారావు, కంది అప్పలనాయుడు, సన్యాసరావు, కర్రి గోవిందు, విఘ్నేష్, సతీష్, అనిల్, సంపత్, తారక్, ధనారెడ్డి, ఎరబల బోలోక తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర గారు ఎక్కడున్నారు? నేను లేక దిక్కులేని పక్షులైనాము. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు.
వచ్చాను.
ఎక్కడో దూరాన కూర్చున్నావు స్వామి.
అయ్యయ్యో.
కార్యక్రమం భాగంగా ఓకే మహనీయులంతా అతిరథ మహారథులంతా వచ్చి మాట్లాడి ఈ యొక్క ప్రాంతానికి ఒక విశిష్టత ఏర్పాటు చేసేది. అలాగే స్వర్గీయ వైయస్ రాజశేఖర్ గారి రెడ్డికి మరొకసారి అందరి తరపు నుంచి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఒక గీతాన్ని పాడి వినిపిద్దాం. ఇది ఇప్పటికిప్పుడే సీఏ మహోన్నతమైన వ్యక్తి అయినటువంటి మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ నాగిరెడ్డి గారు మా ఈ బృందాన్ని ఆశీర్వదిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ రెండు వందల రూపాయలు కానుకిచ్చారు. వారికి వారి కుటుంబానికి కూడా సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి కోట్లు కొద్ది సంపాదించాలని ఆ మహాలక్ష్మి మాత యొక్క కృపాకటాక్షాలు వారిపై ఉండాలని మరొకసారి మా బృందం తరపుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఈ సంకీర్తన ఎక్కడ జరిగినా కూడా వంశీరెడ్డి.
నాయకులు ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథులుగా నాగిరెడ్డి గారు ఇచ్చేశారు. అలాగే డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ అయిన వంశీరెడ్డి గారు ఇచ్చేశారు. అలాగే పరదేశ్ గారు, పల్లా చింతలు గారు ముఖ్యమైన కార్యకర్తలు ఇచ్చేశారు. ఈరోజు మహానుభావుడు పదిహేనవ వర్ధంతి ఇక్కడ ఈ సెంటర్లో అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. నేను, నా పేరు మద్దాలప్పుడు నాగేశ్వరి సీను, గణేష్, అలాగే అందరూ కూడా ఇక్కడ సహకారం చేసి మా ఆర్థిక సాయంతో ఈ కార్యక్రమాన్ని చేసాం. నాగిరెడ్డి గారు పూర్తి సహకారం అందించారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధర్మాల్ సింగ్ గారు, మనమందరం కూడా ఈరోజు మహానేత స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు మా నాన్నగారు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి గారు, గాజువాక మాజీ శాసనసభ్యులు, ఈ ఉత్తరాంధ్ర డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి గారి నేతృత్వంలో మరియు నా సోదరుడు దేవన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఈ కార్యక్రమానికి మన చైర్మన్, మాజీ చైర్మన్ గారు పల్లా చింతల గారు, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ప్రధాన కార్యదర్శి అంటే మార్పూర్ పరదేశ్ అన్నయ్య గారు, గోనాసి మాట చెప్పారు. పార్టీ స్థాపించిన దగ్గర నుంచి నాగిరెడ్డి గారు ఏంటంటే ఉన్నారు వాళ్ళందరం కూడా. నాగిరెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటేనే ఉన్నారు. పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, మనం రాజశేఖర రెడ్డి గారు అడుగున జాడల్లోనే మనం వెళ్దాం. ఎందుకంటే అందరూ తెలుసు ఆయన గురించి. ఇందాక మనం మాట్లాడుకున్నాం, పదిహేను సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎవరం కూడా ఆయన మర్చిపోలేదు, ఆయన మన మధ్యలోనే ఉన్నారు.
మరి ఈ కార్యక్రమానికి అరవై ఆరు వార్డు ఇమ్రాన్ సోదరుడు కార్పొరేటర్ మన మధ్య ఆయన చేసిన ఒక పాదయాత్ర పొద్దున్న చెప్పాను. పాదయాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే పాదయాత్రే. పాదయాత్ర అంటే అది ఆ కుటుంబానికే చెందింది. అది రాజశేఖర రెడ్డి గారు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, ఇంకా కుటుంబంలో షర్మిల గారు చేసిన పాదయాత్ర అంటే ఆ కుటుంబాందే. మరి వాళ్ళు ఎందుకు చేశారు, ఇన్ని వేల కిలోమీటర్లు ఎందుకు పాదయాత్ర చేశారంటే, మామూలుగా ఆఫీసులకి వెళ్తే కార్యకర్తలు, నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కలగలుగుతారు. అదే పాదయాత్రలు అయితే ప్రతి సామాన్యుడిని కలగలుగుతారు. ప్రతి సామాన్యుడి కష్టాలు వాళ్ళు విన్నపాలు స్వయంగా వాళ్ళే స్వీకరించి వాళ్ళే చూస్తారు గనక ఎన్ని వేల కిలోమీటర్లు అయినా సరే వాళ్ళు ఎండనక వాననక ఎన్ని ఋతుపవనాలు మారినా వాళ్ళు పాదయాత్రలు చేసి ప్రజల మధ్యకి వెళ్ళారంటే ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ విధంగా పరిపాలన చేశారు. అందుకే రాజశేఖర్ రెడ్డి గారు ఎదురులేని పరిపాలన రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అంటే అది ఒక్క మహానేత రాజశేఖర రెడ్డి గారి వల్ల. ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజలను బలోపేతం చేయాలి అని మళ్ళీ మన రాజ మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మళ్ళీ మనం రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం అధికారంలో తెచ్చుకున్నాం. మరి ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా సుమారు నాకు తెలిసి ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి నెలకి ప్రతి నెలలో మీకు ఈ సంక్షేమ పథకాలు వస్తాయి, అందుతాయి అని ఒక సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పెట్టి నేరుగా ప్రభుత్వాన్ని ప్రజల మధ్యలోకి తీసుకెళ్లిన నేత ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గెలుపోవటంలో అనే జీవితంలో ప్రతి ఒక్కరికి సహజంగా ఉంటాయి. కానీ మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే, మన మనిషి విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం లేనప్పుడే తెలుస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టే ప్రజలకు అప్పటికే అర్థమైపోయింది. ఇందాక పల్లా చింతన్న గారు చెప్పినట్టు మూడు నెలల్లోనే ప్రజలకు అర్థమైపోయింది ఏ విధంగా పరిపాలన వెళ్తుంది. ఒక పెన్షన్ తప్ప ఇంకేది పథకాలు ఇంతవరకు అమ్మబడి కానీ ఏమి ఆరోగ్యశ్రీ టోటల్గా తీసేశారు. ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని పాతిక లక్షలు తీసుకెళ్లారు. ఈరోజు మనం ఎంత డబ్బు సంపాదించినా దాన్ని పిల్లల చదువులకి, ఆరోగ్యానికే మన సంపాదన సరిపోదు. మరి అలాంటి ఆరోగ్యశ్రీని ఈరోజు ఈ ప్రభుత్వం తొలగించేసింది. అంటే సామాన్యుడి మళ్ళీ కూడా వాడి కష్టాలు మొదలైనట్టే. ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అందించిన పరిపాలన మనం ఎప్పుడూ కూడా ఆ పరిపాలన మనం చూడలేము. ఎందుకంటే ఆ పరిపాలన
వినోద్ గణేష్ వీళ్ళు ఆర్థిక సాయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అరవై ఐదవ వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ సహకారంతో చాలా బ్రహ్మాండంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని మరి ఏదైతే పేదలకి అందిస్తే పరలోకంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు సంతృప్తి చెందుతాడో ఆ యాంగిల్లో ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళు ముందుగా అభినందిస్తూ, రాజశేఖర రెడ్డి గారి గురించి బోనస్ నేను చెప్పిన తర్వాత ఇంకెవరు చెప్పినా ఎక్కదు, ఎందుకంటే అతనే అన్ని కవర్ చేస్తాడు కనుక. మరి కార్యక్రమానికి వచ్చినటువంటి అరవై అరవై ఆరో వార్డు కార్పొరేటర్ ఇమ్రాన్కి, అలాగే డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారికి, గాజువాక ఇన్ఛార్జి దేవన్ రెడ్డి గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ స్టేట్ ప్రధాన కార్యదర్శి మాడిపూడి పరమేశ్ గారికి, ఉంగరాల శ్రీను గారికి, అలాగే సోదరిమణి మంచి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేశారు. అందరూ కూడా హాజరయ్యే టైంలో పెట్టారు. టౌన్లో కార్యక్రమాలు చూసుకొని, లోకల్లో కార్యక్రమాలు చూసుకొని అందరూ వస్తారని మీరు లంచ్ అవర్లో ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు, మరి ఇంతమంది లంచ్ గురించి ఎదురు చూస్తారు కనుక తొందరగానే ముగిద్దాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా గంటల తరబడి చెప్పినా తరగదు. ఆ మహానుభావుడు కారణజన్ముడు. ఈవేళ పేదల పాలిటి పెన్నిది. పేదలందరూ కూడా ఈవేళ ఉచిత విద్యతో ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యి ఈ దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటూ, రిక్షా తొక్కేవాడు కొడుకు కూడా ఇవాళ ఇంజనీర్ అయ్యి వాళ్ళ కొడుకుని రిక్షా తప్పదు కారులో తిరగమని కారు కొనిచ్చి హ్యాపీగా తిరగమని చెప్పినటువంటి స్థితికి తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు. మరి కార్పొరేట్ సెక్టర్ హాస్పిటల్ ఎక్కడంటే కూడా అర్హత లేనటువంటి పేదవాళ్ళకి కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం కానీ, అలాగే రైతులకి ఉచిత విద్యుత్ విద్యుత్ కానీ, మరి రైతులకి రుణమాఫీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అతను చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలని గంటల తరబడి చెప్పచ్చు. సింగిల్గా ఒంటి చేత్తో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని రెండు పర్యాయాలు తీసుకొచ్చారు, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది. అతను పెట్టి భిక్షే ఈవేళ భారతదేశ ప్రధానమంత్రిగా కూడా మన్మోహన్ సింగ్ నాటి వ్యక్తి ప్రధానమంత్రి అయ్యారంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఆ బలం, ఎంపీల బలంతోనే ఢిల్లీలో కూడా ప్రభుత్వం ఏర్పడ్డది. అంచేత ఒక వ్యక్తి చనిపోతే ఆరు వందల మంది చనిపోవడం అనేది ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేదు, మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఆరు వందల మంది చనిపోయారు. ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఆగిపోతాయి, బెంగపడి చనిపోయారు. అంచేతను అందుకే ఆ మహానుభావుడు చనిపోయిన పదిహేను సంవత్సరాలు కావస్తున్నా ఇంకా మన మధ్యలోనే మన గుండెల్లోనే స్థిరంగా ఉంచుకొని అతను చేసిన సేవల్ని మరి మరువకంట ఈవేళ అతని కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రి చేయనందుకు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలే.
తర్వాత జగన్ గారి పాదయాత్ర కూడా తోడైంది. ఎనిమిది ఏదైనా కూడా రెండు వేల పంతొమ్మిది సంక్షేమ పథకాలు మా నాన్నగారు ఒక అడుగు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తానని సంక్షేమ అభివృద్ధి పథకాల్లో ముందు వరుసలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి మూడు పార్టీలు కలియక పరిస్థితులు ఎప్పుడూ ఒకలాగే ఉండవు. వాటంపాలు అయినప్పటికీ అతను చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఈనాటి కూడా ప్రజలు మరవలేకపోతున్నారు. అతను చేసిన పరిపాలన, రాజశేఖర రెడ్డి గారి స్వర్ణయుగ పరిపాలన, జగన్ గారి రామరాజు పరిపాలనని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారి ద్వారా తెచ్చుకోవాలని ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
కాబట్టి ఇలాగే మనం రానున్న రోజుల్లో కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చేసే కార్యక్రమాలు అవ్వండి, మనం చేసే సేవలు అవ్వండి, అందరూ ఐకమత్యంతో నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో, దేవల గారి సారథ్యంలో, వంశీరెడ్డి గారి నేతృత్వంలో, ప్రజల సహాయ సహకారాలతో సీనియర్ కార్యకర్తలు కూడా ఎక్కడికి వారు ఈ రోజు ఇక్కడ కాకతీయ రోడ్లో మరి త్రిమూర్తుల్లాగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా మద్దాల అప్పారావు గారు, నసీర్ గారు, ఈ రోజు గణేష్ గారు, మరి అలాగే అరవై నాలుగు వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ధర్మా శ్రీనివాసరావు గారు, మరి అందరూ మనందరూ కూడా ఐకమత్యంతో ఉంటూ ఎప్పుడైతే పేదవాళ్ళ గుండెల్లో మనం ఉంటామో పార్టీ ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి మన రానున్న రోజుల్లో ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు కూడా మన మనసులో నిలుతుంటూ ఉంటారు. అలాగే నాగిరెడ్డి గారి నేతృత్వంలో ఎదిగొద్ది ఒదిగొండే వ్యక్తి నాగిరెడ్డి గారు ఎప్పుడు కూడా వినయం విధేయత, ఏ మాట చెప్పుకున్నా పార్టీగా చెప్పుకోకపోయినా ఆయన ఎప్పుడో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది గుండె ఉన్న వ్యక్తి నాగిరెడ్డి గారు. ఈ ఈ రోజు ఏదో పార్టీ లేదు, పార్టీ సీట్లు లేవని ఎవరో అసూయ పడద్దు. ఎప్పుడు కూడా నాగిరెడ్డి గారి వెంట మేము ఉంటే ఆయన ఎప్పుడు పిలిచే పిలిచే వ్యక్తులు మనందరూ కూడా ఉన్నాం. కాబట్టి మహిళలు కూడా చింతని గారు అవనివ్వండి, ఉన్న మహిళలందరూ కూడా నా సోదరి సోదరిమణులు, అలాగే నా మిత్రులందరూ పరదేశ్ గారు స్టీల్ ప్లాంట్ కార్మికులు వారు కూడా ఎన్నో సేవ చేస్తున్నారు. ఇలాగే రానున్న రోజుల్లో మనందరం కూడా ఆ దివంగత నేత ఆశయాలు, జగన్ గారు ఏర్పరిచిన పథకాలు ఇవన్నీ కూడా ప్రజల్లో ఇంకా అవన్నీ కూడా పొందుతూనే ఉన్నారు. మనం ఏ రాజకీయ పార్టీ కూడా మనం విమర్శించొద్దు. మనం చేస్తున్న ఎవరైతే కార్యక్రమం చేస్తారో, ఎవరైతే ప్రజల గుండెల్లో ఉంటారో అందరూ లబ్ధి పొందారు.